హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఈ వీడియో పోస్ట్ చేయాలి అని అనుకున్నాను, కానీ పోస్ట్ చేస్తున్నాను, అన్నీ చూస్తున్నారు, ఏందో కానీ అసలు ముందుకు వెళ్ళట్లేదు. చాలా వ్యూస్ రాలేదు ఒక 2-3 డేస్ నుంచి. అసలు మామూలుగా మా పిల్లలు పొలాల్లో ఆడుతుండేది, వాటర్ అదంతా పెట్టాను అనమాట. ఎవరు ఏంటో చూడనే లేదు, ఎందువల్ల తెలియలేదు, అసలు వ్యూసే రాలేదండి. అసలు కొంచెం ఎంకరేజ్ ఇవ్వాలి అందరికీ, చేసిన వాళ్ళందరికీ. కనీసం మేము చేసినందుకన్నా మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తే కొంచెం బాగుంటుంది. ఇదేంటంటే మటను గుండికాయ ప్లస్ ఇదేంటంటే నడు నొప్పి గుండికాయ అని అంటారు దీన్ని. ఎందుకంటే బాలింతలు లేదా ఎవరికైనా కాళ్ళు నొప్పి, నడు నొప్పి ఉన్నప్పుడు ఈ పైన ఉంది కదా, దాన్ని ఇట్లా మచ్చలు మచ్చలుగా ఉంది కదా, దాన్ని నడు నొప్పి గుండికాయ అంటారనమాట. నాకు తెలిసి అలా అంటారు. మీరు ఎలా ఏమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా ఉన్నదాన్ని మనం ఏంటంటే కర్రీ చేసుకుంటారు అనమాట. ఎక్కువ బాలింతలు లేదా బ్యాక్ పెయిన్ అలా ఉన్నవాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు తినచ్చు అనమాట. ఇలా ముందుగా మనం ఏంటంటే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా, లైట్గా కొంచెం ఎండు కొబ్బరి, తెల్లగడ్డ అండి. ఇవి వేస్తే చాలు. మసాలా అంటే వేరే ఏమి వేయని అవసరం లేదనమాట. ఇదిగోండి ఎండు కొబ్బరి చూడండి, ఒక 4-5 పులుకులు అనమాట, అంతే, అంతకన్నా ఎక్కువ అవసరమే లేదు. ఈ పొడిని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుందన్నమాట. దీన్ని ఏమి విజిల్ పెట్టి ఉడికించాల్సిన అవసరమే లేదండి దీన్ని. ఇది liver ప్లస్ అది నడు నొప్పి గుండెకాయ అనమాట. ఇవి రెండు కలిపి కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, మంచి హెల్దీ అనమాట. హెల్త్కి కూడా మంచిది అనమాట ఇది. అప్పుడప్పుడు ఇట్లాంటివి తింటుండాలా మనము, తినని వాళ్ళు కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా ముందుగా మనం ఏంటంటే నూనె వేడెక్కాక మనం ఎర్రగడ్డలు ఫ్రై చేసేసుకొని తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసిన తర్వాత మనము ఒక 2 ఎర్రగడ్డలు చాలండి, అంతకన్నా అవసరం లేదు. ఒక 3 టమోటాలు, ఎక్కువ టమోటాలు వేస్తే మళ్ళీ తీయగా ఉంటుంది, ఆల్రెడీ తీయగా ఉంటుంది అది. ఒక చిన్నవైతే 3, పెద్దవైతే ఒక 2 వేసుకోండి సరిపోతుంది. పచ్చిమిర్చి అనమాట, ఒక 2 పచ్చిమిర్చి. ఇలా బాగా మనం మగ్గించుకోవాలన్నమాట. ముందుగా మూత పెట్టి మగ్గించుకుంటే ఏమవుతుందంటే బాగా మగ్గుతుంది అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా వేయించాలి. పచ్చి వాసన పోయేంత వరకు మనము వేయించాలి. ఒక 2 స్పూన్లు వేయండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ పచ్చివాసన పోయేంత వరకు మన నూనె పైకి తేలేంత వరకు మనం ఎప్పుడైనా వేయించుకోవాలి. అప్పుడే మంచిగా రుచిగా ఉంటుందన్నమాట కూర. ఎప్పుడైనా సరే ముందుగా మటన్ని మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, దాన్ని ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ దీంట్లో వేసేయాలండి. నీళ్ళు మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు అనమాట. దీంట్లో వేసి కాసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గించాలన్నమాట. ఇది ఏం లేదు, ఒక 15 మినిట్స్ ఉడకబెట్టుకుంటే చాలు, ఉడికిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఉడకలేదంటే మళ్ళీ ఉడకబెట్టుకోండి, లేదా మీరు ఒక విజిల్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అనమాట.
ఇట్లా చేసుకొని మనము తినచ్చు అనమాట. హెల్త్ బాగలేని వాళ్ళు లేదా బాలింతలు చెప్పాను కదా, పాలు పట్టడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట ఇది. దీనికి తగినంత మనం ఏంటంటే కారం వేసుకోవాలి, ఉప్పు కారం అన్నీ చూసుకొని ఫైనల్గా మనం ఏంటంటే ఆ పొడి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసేసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా ఉడికించుకొని ఒక రెండు ఆ మిగిలిన నీళ్ళు కూడా పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత మనం కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.